పట్టుదల, నిబద్ధత, లక్ష్యంపై గురి ఉంటే ఎంతటి కష్టాన్నైనా జయించి విజయం సాధించవచ్చు. అదే పట్టుదల, అదే ధైర్యంతో బాక్సింగ్లో సత్తా చాటాడు. ఈరోజు అర్జున అవార్డుకు ఎంపికయ్యాడు నిజామాబాద్ బిడ్డ బాక్సర్ హుస్సాముద్దీన్. జనవరి 9న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అర్జున అవార్డు అందుకోనున్నాడు. నిజామాబాద్ జిల్లాకు చెందిన boxing coach, boxing general secretary Shamsamuddin కుమారుడు బాక్సర్ హుస్సాముద్దీన్ అర్జున అవార్డుకు ఎంపికయ్యాడు. ఇప్పటికే నిఖత్ జరీనా బాక్సింగ్లో అర్జున అవార్డు గెలుచుకుంది. వీరిద్దరు కూడా శంషముద్దీన్ వద్ద ఓనమాలు నేర్చుకున్న వారే. ఎలాంటి ఫీజులు తీసుకోకుండా శంషముద్దీన్ కోచింగ్ ఇచ్చేవారు. ఆయనకు బాక్సింగ్ అంటే పిచ్చి. తన సొంత డబ్బులతో 30 ఏళ్లుగా ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు. అయితే తన కుమారుడు హుస్సాముద్దీన్ కు అర్జున అవార్డు రావడం ఆనందంగా ఉందని తెలిపారు. హుస్సాముద్దీన్ ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రం గ్రౌండ్కు రావాల్సిందే, రాని రోజు ఇంట్లో భోజనం పెట్టేవారిమి కాదని ఆయన గుర్తు చేశారు. ఎంతో ఎంతో కఠిన సాధన చేయడం వల్ల ఈరోజు ఈ స్థాయికి వచ్చాడని ఆయన గుర్తు చేశారు. బాక్సింగ్ అంటే దెబ్బలు తాకుతాయి, ఆ దెబ్బలకు భయపడితే బాక్సింగ్లో రాణించలేమన్నారు. ఈ రోజు నా కొడుకు సాధించిన విజయాలు చూస్తుంటే ఒక కోచ్గా, తండ్రిగా గర్విస్తున్నానన్నారు.
I Mohammed Shamsamuddin, Nizamabad amateur boxing association general secretary. మన సెల్ఫ్ ఇంట్రెస్ట్ నుంచి చేస్తున్నా. ఇప్పటిదాకా మన Nizamabad నుంచి 6 ప్లేయర్స్ ఇండియాకి ఆడుతున్నారు. అది ఇంటర్నేషనల్ వాళ్ళు. హుసాముద్దీన్, ఎత్తిసాముద్దీన్, నిఖత్ జరీన్. టైంకు రాకపోతే వాళ్ళు పనిష్మెంట్ ఇచ్చిన అంత బాగా. అది వర్షాకాలం కానీ, చలికాలం కానీ, ఎండాకాలం కానీ వాళ్ళు 2 టైం కంటిన్యూ గ్రౌండ్కి రావాలా. అది కండిషన్ మీద చేస్తే వాళ్ళు ఇట్లా పైకి పోయినారు. వాళ్ళు చాలా బాధతోని కష్టపడిండ్రు. దానికి వాళ్ళకు మాకు చాలా సంతోషం ఉంది. ఇంకోటి ఏమైతే మనకు ఒకటి ఏముంది అంటే వాళ్ళు ఒలింపిక్ ఆడాలి. ఇంతకుముందు ఆడుతుండే ఒలింపిక్, కానీ ఆ వెయిట్ తీసిండు. పటియాలలో ఏమో అది మాకు క్యాంప్ ఉంది, అదే ఒలింపిక్ గురించి జరుగుతుంది. ఇప్పుడు పటియాలలో ఉన్నారు. అదే మాకు చాలా సంతోషం. సంతోషం అంటే మాకే కాదు, నేనైతే కోచ్గా నేనే, తండ్రి అంటే నేనే, నాకు చాలా ఖుషి ఉంటుంది.